యువతికి పోరు అనే ప్రోగ్రాంగా మార్చి పన్నెండవ తేదీ ఒంగోలులో నెల్లూరు బస్టాండ్ మున్సిపల్ హై స్కూల్ నుంచి కలెక్టర్ గారికి ఉదయాన్నే పది గంటలకి ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ గారికి రిపేషన్ జరుగుతుంది దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే గతంలో జగన్మోహన్ గారి పరిపాలన ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో యువతకు కానీ విద్యార్థులకు కానీ ఏ ఇబ్బంది లేకుండా అంతకుముందున్న బకాయిలు మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ స్కాలర్షిప్లు కానీ వసతులు ఇచ్చిన మహానాయకుడు వైఎస్ జగన్మోహన్ అని చెప్పి స్వభావంగా తెలియజేస్తున్నారు ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో పేద విద్యార్థులు బాగా చదువుకోవాలి వాళ్ళు మంచి డాక్టర్లు అవ్వాలి మంచి ఇంజనీర్లు అవ్వాలని చెప్పి మంచి గ్రాడ్యుయేట్లు అవ్వాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ గారు అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన మహానుభావుడు రాజశేఖర్ గారు రాజశేఖర్ గారి కన్నా మిన్నగా జగన్మోహన్ గారికి రెండింటి ఎక్కువ పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ అందరికీ స్కాలర్షిప్లు ఇవ్వడం మంచి ఎడ్యుకేషన్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేసిన మహానాయకుడు జగన్మోహన్ గారు చెప్పి సభాముఖి తెలియజేస్తున్నా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి క్వార్టర్లకి సుమారుగా ఏడు వందల ఏడు వందల కోట్ల రూపాయలు స్కాలర్షిప్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది సో ఏడు వందల కోట్లు అంటే సంవత్సరానికి నాలుగు కోట్లకి రెండు వేల ఎనిమిది వందల కోట్లు ప్లస్ వసతి దీవిన సుమారుగా పదకొండు వందల కోట్లు ఇవ్వాలి సుమారుగా రెండు వేల ఎనిమిది వందల కోట్లు ప్లస్ పదకొండు వందల కోట్లు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరానికి ప్రతి గవర్నమెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు గత ఫైనాన్షియల్ ఇయర్ ఈ ఫైనాన్షియల్ కలిపి మూడు వేల ఎనిమిది వందలు ప్లస్ మూడు వేల ఎనిమిది వందలు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే ఆయన వచ్చిన తర్వాత సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ఇయర్ కూడా ఈ బడ్జెట్లో కూడా మొన్న బడ్జెట్ బట్టిన బడ్జెట్లో కూడా సుమారుగా రెండు వేల కోట్ల చెల్ల రూపాయల వరకే పెట్టారు అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పేద విద్యార్థుల మీద కానీ స్కాలర్షిప్ల మీద కానీ పేద విద్యాలకు సహాయం చేసే ఆలోచన ఇసుమంతా కూడా లేదని చెప్పి సభ తెలియజేస్తున్నాను మొత్తం ఇవ్వాల్సిన సుమారుగా ఏడు వేల ఆరు వందల కోట్లు ఇవ్వాల్సి ఉంటే బడ్జెట్లో కనీసం పెట్టుకోవాలి కదా నైంటీ పర్సెంట్ బడ్జెట్ పెడితే కదా పేదవాళ్ళందరూ సాయం చేసేది ఈ రాష్ట్రంలో అన్ని స్కూల్స్లో పిల్లవాళ్ళు చదువుకునే వాళ్ళకి హార్టిక్ ఇబ్బందులు పడుతున్నారు కొన్ని యాజమాన్యాలు ఎగ్జామ్స్ కూడా రాని ఇట్లా చాలామంది డ్రాప్ అవుట్స్గా మిగిలిపోతున్నారు దయచేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి మేల్కొని పేద ప్రజలకు ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ వసతి దీవెన కానీ ఇమీడియట్గా అమ్మిట్ ఇవ్వాలి ఇవ్వాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ హామీలో ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఈ రాష్ట్రంలో సుమారుగా ఇరవై లక్షల మంది వరకు ఉద్యోగాలు కల్పిస్తాము ఉద్యోగాలు కనిపించ కల్పించకపోతే ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయల డబ్బులు ఇస్తామని చెప్పేసి ఆ రోజు ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చాడు ఇంతవరకు ఉద్యోగాలు చేసిన పాపాను పోల అట్లీస్ట్ నిరుద్యోగులు కూడా కల్పించట్ల చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో యువత మీద కానీ ఉద్యోగాలు కల్పించాలని కానీ ఎవరికి పేదవాళ్ళ మీద ప్రేమ లేదని చెప్పి సభావం తెలియజేస్తున్నా అదేవిధంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా వైఎస్ జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో పదిహేడు ఇంజి మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేశారు దాంతో ఐదు మెడికల్ కాలేజీ ఆల్రెడీ ఓపెన్ అయ్యాయని ఇంకా మిగిలిన పన్నెండు కూడా కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో మెడిసిన్ సీట్లు అవసరం లేదు అని చ సెంట్రల్ గవర్నమెంట్కి లి లిఖితపూర్వకంగా రిప్లై అయ్యడం కూడా జరిగింది అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం పేద పేద రాష్ట్రం డాక్టర్లు వస్తేనే పేదవాళ్ళందరూ ఉచితంగా చూపించుకునే పరిస్థితి హాస్పిటల్కి పోవాల్సిన అవసరం ఉంది నువ్వు మెడిసిన్ సీట్లు అవసరం లేదు మెడికల్ కాలేజీలు అవసరం లేదంటే మీ విజన్ ఏమైందో మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది సుమారుగా పన్నెండు మెడికల్ కాలేజీలు వెనక పంపించి దాని మీద అసలు ఆ మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది వాళ్ళకి ఫండ్స్ ఇద్దామా కన్స్ట్రక్షన్ చేద్దామా అనే ఆలోచన లేకుండా ఒక స్టేజ్లో ప్రైవేటీకరణ చేస్తా ఉంటాడు గవర్నమెంట్ రన్ చేస్తే బాగుంటుందో ప్రైవేట్ రన్ చేస్తే బాగుంటుంది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది మన ప్రాంతంలో పశ్చిమ ప్రాంతంలో జగన్మోహన్ గారు మార్కాపురం మండలంలో మార్కాపురం కాన్స్టిట్యుయెన్సీలో హెడ్ క్వార్టర్లో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేశారు ఆల్మోస్ట్ ఒక ఫ్లోర్ కూడా కంప్లీట్ అవ్వాల్సిన అవసరం ఉంది కంప్లీట్ అవుతుంది అందువల్ల దయచేసి మెడికల్ కాలేజ్ వస్తే ఒక మెడికల్ కాలేజ్ సుమారుగా నూట యాభై మంది పిల్లలు ప్రతి సంవత్సరం వస్తారు కాబట్టి మన రాష్ట్రానికి కూడా చాలా మంది డాక్టర్లు అవసరం ఉంది కాబట్టి దయచేసి మేల్కొని వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు ఎలక్షన్ల గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ రాష్ట్రంలో జగన్ గారు వచ్చిన పాటనే అప్పులు ఎక్కువ చేస్తున్నారు ఈ అప్పులు ఎక్కువ చేయడం వల్ల శ్రీలంక అయిపోద్ది అని చెప్పేసి ఈ రాష్ట్రంలో పన్నెండు లక్షల కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నాయని చెప్పేసి కలబోలు మాటలు చెప్పారు మొన్న బడ్జెట్లో మొన్న జరుగుతున్న ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి దాంట్లో మేము మా ఎమ్మెల్యేలు అందరం క్వశ్చన్ వేస్తే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి టైంకి సుమారుగా ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు ముప్పై ఒక్క కోట్లు మాత్రమే బకాయి ఉందని చెప్పేసి లిఖిత పూర్వకంగా మాకు ఇచ్చారు అంటే ఎలక్షన్ల ముందు లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పన్నెండు వేల కోట్లు పదివేల కోట్లని కళ్ళబోర్ల మాటలు చెప్పి రాష్ట్ర ప్రజలందరూ మోసం చేసి జగన్ ప్రభుత్వం మొత్తం అప్పులమైందని చెప్పేసి మాటలు చెప్పారు నువ్వు వచ్చిన ఏడు నెలలు ఎనిమిది నెలలు సుమారుగా లక్ష కోట్ల రూపాయల వరకు అప్పులు తీసుకొచ్చావు మా ప్రభుత్వంలో ఉన్న అప్పులు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల ఐదు ముప్పై ఒకటి అంతముందు మీ ప్రభుత్వంలో సుమారుగా మూడు లక్షల కోట్లు మాత్రం అంత బాకే ఉంది మేము చేసిన అప్పు చాలా తక్కువ నువ్వు సంవత్స నువ్వు సంవత్సరం కాకముందే లక్ష కోట్లు అప్పు చేసావు మా నాయకుడు ఈ తీసుకొచ్చిన డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ ఆర్బీఐ నుంచి తీసుకొచ్చిన డబ్బులు మొత్తం ఎవరికి ఇచ్చాడో ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ పేద ప్రజలకు సహాయం చేయాలని చెప్పేసి వాళ్ళందరికీ ముందు ఇచ్చిన హామీల ప్రకారం అందరికీ అందరు అకౌంట్లో డబ్బులు వేస్తే నువ్వేసి లక్ష కోట్లు అప్పు చేసి ఒక్క పేద ప్రజలకు కూడా నువ్వు ఇచ్చిన హామీ ఒక్కడు కూడా నెరవేర్చలా సూపర్ సిక్స్ చేయలేని చెప్తున్నావు దయచేసి ఈ రాష్ట్ర ప్రజలందరికీ నువ్వు దేశకొచ్చిన డబ్బు ఏం చేస్తున్నావు మీ నాయకులు జోబులు నింపుకుంటున్నారా మీ కార్యకర్తలు జోబులు నింపుకుంటున్నారా దయచేసి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మేము ఈ ఫీజు పోర్ మీద గట్టిగా యువత కలిసి స్టూడెంట్స్ అందరికి కలిసి ఈ పన్నెండవ తేదీ ఉదయాన్నే పది గంటలకి ర్యాలీగా పోయేసి కలెక్టర్ గారికి ఎర్పేషన్ ఇస్తాము ఈ కార్యక్రమానికి యువత మొత్తం స్టూడెంట్స్ మొత్తం పాల్గొని ఈ ప్రోగ్రాం జీపడం చేయవలసిన కూర్చున్నాము అదేవిధంగా ఆ రోజు పన్నెండవ తేదీ మార్చి పన్నెండు పార్టీ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి పార్టీ ఆఫీస్లో ఉదయం పది గంటలకి జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేసి నెక్స్ట్ ర్యాలీగా పోయేసి ఈ ఫీజు పోరు మీద యువత పోరు మీద పోరాటం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు గతం రెండు వేల పద్నాలుగులో ఒకసారి నమ్మి మోసపోయారు మళ్ళా సెకండ్ టైం నమ్మి మోసపోతున్నారు ఈ పశ్చిమ ప్రకాశం జిల్లా కానీ ప్రకాశం జిల్లా కానీ అభివృద్ధి చెందడం కోసం వెలుగొండ చాలా ముఖ్యం జగన్మోహన్ గారి ప్రభుత్వంలో చాలా వరకు కంప్లీట్ చేస్తున్నాం రెండు టన్నల్స్ కూడా మేమే ఓపెన్ చేస్తున్నాం మళ్ళా గవర్నమెంట్ వచ్చింటే ఆర్ఆర్ ప్యాకేజ్ ద్వారా నిర్వాసితులకు మొత్తం ఇల్లు ఏర్పాటు చేసి స్థలాలు ఏర్పాటు చేసి మిగిలిన ఫండ్స్ కూడా ఏర్పాటు చేసి మేము వెలుగొండ కంప్లీట్ చేసేవాళ్ళం నువ్వు ఈ ఈ బడ్జెట్లో ఆరు వందల కోట్లను పెట్టావు గత బడ్జెట్లో కూడా పెట్టావు కానీ ఒక్క రూపాయి కూడా ఇలా చంద్రబాబు నాయుడు గారి టైంలో ఈ తొమ్మిది నెలల్లో ఒక్క సెంటీమీటర్ అన్న వెలుగొండ కంప్లీట్ చేశారా చేయలేదు ఊర కలబోలు మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు మాటలు చెప్తున్నారు వెలుగొండ మళ్ళీ మా టైంకి వస్తే మేము కంప్లీట్ చేస్తాం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వెలుగొని కట్టించారు ఎప్పుడో శిలాఫలకం వేశారు రాజశేఖర్ గారు దానికి ఓపెనింగ్ చేశారు ఆ టైంలో ఓపెనింగ్ అప్పుడు నేను పోయాను మొన్న సెకండ్ టైం టన్నలు ఓపెనింగ్ ఫస్ట్ టన్నలు సెకండ్ టన్ను జగన్ మోడప్పుడు నేను కూడా పోయాను మేమే కంప్లీట్ చేస్తాం అది ఎక్కడో శిలాఫలకం వేసుకుని ఎప్పుడో పోయాడు రాజశేఖర్ గారు దానికి శంకుస్థాపన చేశారు నేను ఆ రోజు ఫిజికల్గా మా నాన్న మేమందరం అక్కడే ఉన్నాం

అని నా రకాలుగా నా రకాల మాటలు మాట్లాడుతున్నారు మేము అసెంబ్లీకి పోవాలి మా ప్రజలు మమ్మల్ని గెలిపించారు మా ప్రజలు మా కోవడం పోరాటం చేయడం కోసం మేము రెడీగా ఉన్నాం మాకు ప్రతిపక్ష హోదా ఎందుకు కావాలని జగన్మోహన్ గారు అడుగుతున్నారంటే అసెంబ్లీలో మేము పదకొండు మంది ఉన్నాము కొన్ని అసెంబ్లీ కొన్ని పార్లమెంట్ కొన్ని అసెంబ్లీలో కూడా ఆ టెన్ పర్సెంట్ రేషియో లేకపోయినప్పుడు కూడా ఢిల్లీ లాంటి ప్రతిపక్ష హోదా కల్పించారు స్పీకరు డిస్క్రిషన్ పవర్ అది నీకు ప్రతిపక్ష హోదా అడుగుతుంది ఎందుకు ప్రజల సమస్యల గురించి మాట్లాడటం కోసం జగన్మోహన్ గారు అడుగుతున్నారు మేము ఎమ్మెల్యేలను అడుగుతున్నాం మీరు గంటల తర్వాత మాట్లాడి మాకు ఐదు నిమిషాలు పది నిమిషాలు ఇస్తే మేము అసెంబ్లీలో ప్రజల గురించి ఏ సమస్యలు మాట్లాడగలుగుతాం అందువల్ల ప్రతిపక్ష హోదా అడుగుతున్నాం కాబట్టి మాకేమో లాంఛనంగా గవర్నమెంట్ ఏం కట్టబెడతాం మా ఎప్పుడు అనుకోలే అధికారం ఎప్పుడు మేము అనుభవించాలి అను అనుకోవట్లా మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది మేము అధికారం అనుభవిస్తాం కానీ ఈ టైంలో ప్రజల కోసం మా గొంతెత్తి మాట్లాడటానికే మైక్ ఇయ్యరు కదా మనం మేము కొద్దిసేపు సేమ్ షేమ్ బ్యాక్ గో బ్యాక్ అని చెప్పి గలబా చేశారు మా నాయకుడు జగన్మోహన్ గారు చిత్తశుద్ధిగా ప్రజల కోసం రాష్ట్ర ప్రజల కోసం పోరాటం కోసం రెడీగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు మాట్లాడుతూ దాన్ని పది నిమిషాలు తగ్గించి మాట్లాడి మాకు మేము మా నాయకుడిని ఒప్పించి మేము అసెంబ్లీకి వెళ్తాం మాకేం ఇబ్బంది లేదు చంద్రబాబు నాయుడు ఇప్పుడే చెప్పాను ఎలక్షన్ల ముందు ఒక మాట ఎలక్షన్ల తర్వాత ఒక మాట ఎలక్షన్ల ముందు ఓట్లు అడిగేటప్పుడు ముందే నేను ఓన్లీ చంద్రబాబు ఓన్లీ టీడీపీ వాళ్ళకే పనిచేస్తాను వైసీపీ వాళ్ళకి పనిచేయను న్యూట్రల్ ఓట్లకు పనిచేయను అని చెప్పి ఓట్లు వేయించుకుని సీఎం అయితే పోయేది ఆయన సీఎంగా ఉన్న తర్వాత ఒక రాష్ట్రానికి సీఎం ఇర్రెగ్యులర్గా పార్టీస్ ఏ పార్టీలు ఉన్నా ఏ క్యాస్ట్ ఉన్నా లేకుండా ఆయన ప్రమాణ స్వీకారం చేసేప్పుడు అందరినీ సమానంగా చూసుకుంటామని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేశాడు దయచేసి ఇంత పెద్ద మనిషి అటువంటి మీడియా ముందు అటు మాట్లాడిన తెలియదు కానీ ఏ మా రా మా నాయకుడు ఆ రోజు రాజశేఖర్ గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఎలక్షన్లు అయిన తర్వాత అందరూ సమానులు అని చెప్పేసి కులాలకి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి బెనిఫిట్స్ ఇచ్చారు టీడీపీ లేదు బీజేపీ లేదు సిపిఎం లేదు సిపిఐ లేదు ప్రతి ఒక్కరికి వైసీపీ నాయకులు కాదు అందరికీ సమానంగా అర్హులైన ప్రతి ఒక్కరు అందరికీ పథకాలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు డిజెస్ వరూపు మన బయటపడింది